అని చెప్పి దీపిక మాటలు పట్టించుకోకుండా పూజాతో మొబైల్లో వీడియోలు చూసుకుంటూ ఉంటుంది. దీపిక ఇంకా మౌనంగా ఉండిపోతుంది. కాని సమర్పణ చుట్టూ అపవాది ఉండడం వల్ల సమర్పణ తన స్నేహితురాలు పూజ చెప్పిన మాటలు వింటూ తనతో సహవాసం చేస్తూ ఉంటుంది. సినిమాకి రావే అని పూజ అంటే రాను అని చెప్పినా పర్వాలేదు, ఇందులో చెడ్డగా ఏమీ ఉండవు, మంచి సినిమానే అని చెప్పి అప్పటి నుండి సినిమాలకి వెళ్లడం, కాలేజ్ బంక్ కొట్టడం, షాపింగ్లకి తిరగడం, సమయాన్ని వృధాపరుస్తూ మొబైల్లో సిరీస్ చూస్తూ కాలక్షేపం చేస్తూ ఉండేది సమర్పణ. ఆదివారం ఆరాధనకు, సాయంత్రం స్నేహితులతో సినిమాలకి. ఆ విధంగా సమర్పణ క్రైస్తవ దారి నుండి పూర్తిగా లోకంలోకి వెళ్ళిపోతుంది. సమర్పణ తల్లిదండ్రులు బాధపడతారు అని దీపిక వాళ్ళకి ఏమీ చెప్పదు. కాని సమర్పణ తీరు నచ్చక ఒకరోజు దీపిక